నిత్యజ్ఞాన నిరుపమ నిర్గుణ నర్మదా నది త్రిగుణ త్రిపద తంత్రి తులసి తరుణాతరుహు. మూడు వందల డెబ్భై ఆరు నిత్యజ్ఞాన నిత్యజ్ఞానమయి. మూడు వందల డెబ్భై ఏడు నిరుపమ దేనితోనూ ఉపమింపరానిది. మూడు వందల డెబ్భై ఎనిమిది నిర్గుణ నిర్గుణ స్వరూపిణి అనగా త్రిగుణరహిత. మూడు వందల డెబ్భై తొమ్మిది నర్మదా నర్మదాయను పేరుగల నదీ రూపమున విరాజమానురాలగు దేవి. మూడు వందల ఎనభై నది అవ్యక్త శబ్దములు చేయునట్టి సరిత. మూడు వందల ఎనభై ఒకటి త్రిగుణ సత్వ రజస్తమో గుణముల రూపములతో ప్రకటితయైనది. మూడు వందల ఎనభై రెండు త్రిపద మూడు పాదములు కలది. మూడు వందల ఎనభై మూడు తంత్రి తంత్రశాస్త్ర స్వరూపము కలది. మూడు వందల ఎనభై నాలుగు తులసి తరుణ తరుహు వృక్షములలో తరుణి తరుణ తులసి రూపమున విరాజిల్లునది. త్రివిక్రమ పదాక్రాంత తురీయ పదగామిని తరుణాదిత్య సంకాస తామసి తుహినాతుర. మూడు వందల ఎనభై ఐదు త్రివిక్రమ పదాక్రాంత భగవంతుడగు వామనుని చరణము చేత ఆక్రమింపబడిన ధరణీ స్వరూప. మూడు వందల ఎనభై ఆరు తురీయ పదగామిని నాలుగు పాదములతో సంచరించునది. మూడు వందల ఎనభై ఏడు తరుణాదిత్య సంకాస ప్రచండుడగు సూర్యునితో సమానమైన ప్రకాశము కలది. మూడు వందల ఎనభై ఎనిమిది తామసి దానవ సంహార సమయమున తామస రూపమును ధరించునది. మూడు వందల ఎనభై తొమ్మిది తుహినా చంద్రునితో సమానమగు శీతల కిరణములు కలది. మూడు వందల తొంభై తురా శీఘ్రగామిని. త్రికాల జ్ఞాన సంపన్న త్రివేణీ చ త్రిలోచన త్రిశక్తిస్త్రిపురాతుంగ తురంగవదనా తథా. మూడు వందల తొంభై ఒకటి త్రికాల జ్ఞాన సంపన్న భూత భవిష్యత్ వర్తమానములను మూడు కాలముల జ్ఞానము చేత సంపన్నమైనది. మూడు వందల తొంభై రెండు త్రివేణి అనగా గంగా యమున సరస్వతి స్వరూప. మూడు వందల తొంభై మూడు త్రిలోచన త్రినేత్రములు కలది. మూడు వందల తొంభై నాలుగు త్రిశక్తి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి అను మూడు శక్తుల రూపములతో విరాజిల్లునది లేక ఇచ్ఛాశక్తి క్రియాశక్తి జ్ఞానశక్తి స్వరూప. మూడు వందల తొంభై ఐదు త్రిపుర త్రిపురాదేవి రూప. మూడు వందల తొంభై ఆరు తుంగ శ్రేష్ఠ విగ్రహ. మూడు వందల తొంభై ఏడు తుంగవదన హయగ్రీవావతార సమయమున ఆ స్వామి యొక్క ఆ స్వామి యొక్క శక్తి రూపమున విరాజిల్లునది.
తిమింగిలగిల తీవ్ర త్రిసో త్రిస్రోత తామసాదిని తంత్రమంత్ర విశేషజ్ఞ తనుమధ్య త్రివిష్టప. మూడు వందల తొంభై ఎనిమిది తిమింగిలగిల చేపలను తిను తిమింగిలములను కూడా పొట్టలో పెట్టుకున్నది. మూడు వందల తొంభై తొమ్మిది తీవ్ర పరమ చంచలమైనది. నాలుగు వందలు త్రిస్రోత్ర త్రిస్రోత మూడు ధారలతో సంపన్నమగునది. నాలుగు వందల ఒకటి నాలుగు వందల ఒకటి తామసాదిని అజ్ఞానరూప అంధకారమును తినునట్టిది. నాలుగు వందల రెండు తంత్రమంత్ర విశేషజ్ఞ తంత్రమంత్రముల విశేషముగా ఎరిగి తంత్రమంత్రములను విశేషముగా ఎరిగినది. నాలుగు వందల మూడు తనుమధ్య ప్రాణుల శరీరములందు విరాజమానయైనది. నాలుగు వందల నాలుగు త్రివిష్టప స్వర్గలోకమే రూపముగా కలది. త్రిసంధ్యా త్రిసంతి తోషా సంస్థాతాల ప్రతాపిని తాటంకిని తుషారాభ తుహినాచలవాసిని. నాలుగు వందల ఐదు త్రిసంధ్య మూడు సంధ్యలందు ఆరాధ్యురాలగు దేవి. నాలుగు వందల ఆరు త్రిసంతి రాజగు మలయధ్వజుని ఇంట పుత్రికారూపమున విరాజిల్లునది. నాలుగు వందల ఏడు తోషా సంస్థ సదా సంతోషముగా ఉండునది. నాలుగు వందల ఎనిమిది తాళ ప్రతాపిని చప్పట్లు కొట్టి శత్రువులను చేజిక్కించుకొనున్నది. నాలుగు వందల తొమ్మిది తాటంకిని ధనుష్టంకారము చేయుటలో మిగుల ప్రవీణురాలు. నాలుగు వందల పది తుషారాభ మంచుతో సమానమగు పరిశుభ్రమైన కాంతి కలది. నాలుగు వందల పదకొండు తుహినాచలవాసిని హిమాలయ పర్వతమునందు నివసించునది. తంతుజాల సమాయుక్త తారహారావళి ప్రియ తిలహోమ ప్రియ తీర్థ తమాల కుసుమ కుసుమాకృతి తమాల కుసుమాకృతి. నాలుగు వందల పన్నెండు తంతుజాల సమాయుక్త తన తంతుజాలము జగత్తునందు వ్యాపింపచేసినది. నాలుగు వందల పదమూడు తారహారావళి ప్రియ ప్రకాశించుచున్న నక్షత్రములతో కూడిన హారము ప్రియమైన దేవి. నాలుగు వందల పద్నాలుగు తీర్థ తీర్థస్వరూపిణి. నాలుగు వందల పదహారు తమాల కుసుమాకృతి తమాల పుష్పములతో సమానమగు శ్యామవర్ణము కలది. తారక త్రియుత తన్వి త్రిశంకు పరివారిత తలోదరి తిలాభూష తాటంక ప్రియవాహిని. నాలుగు వందల పదిహేడు తారక తన భక్తులను తరింపచేయునది. నాలుగు వందల పద్దెనిమిది త్రియుత త్రిగుణములతో లేక మూడు వేదములతో కూడినది. నాలుగు వందల పంతొమ్మిది తన్వి సూక్ష్మ శరీరముతో సుశోభితమగునది. నాలుగు వందల ఇరవై త్రిశంకు పరివారిత రాజగు త్రిశంకుని చేత ఉపాసింపబడినది. నాలుగు వందల ఇరవై ఒకటి తలోదరి పృథివీయే తన ఉదర రూపమున కలది.
నాలుగు వందల ఇరవై రెండు తిలాభూష తిలపుష్పములతో సమానమైన శరీర కాంతి గలది. నాలుగు వందల ఇరవై మూడు తాటంక ప్రియవాహిని తన చెవుల యందు ప్రేమపూర్వకముగా కర్ణపుష్పము అనగా కమ్మలను ధరించినది. త్రిజట తిత్తిరి తృష్ణ త్రివిధ తరుణాకృతి తప్తకాంచన సంకాస తప్తకాంచన భూషణ. నాలుగు వందల ఇరవై నాలుగు త్రిజట మూడు జడలతో శోభిల్లునది. నాలుగు వందల ఇరవై ఐదు తిత్తిరి తిత్తి ఈ విధముగా ఆ వ్యక్త ధ్వనులను వనరించునది. నాలుగు వందల ఇరవై ఆరు తృష్ణ తృష్ణారూపమున విరాజిల్లునది. నాలుగు వందల ఇరవై ఏడు త్రివిధ మూడు రూపములను ధరించునది. నాలుగు వందల ఇరవై ఎనిమిది తరుణాకృతి తన శ్రీ విగ్రహమును సదా తరుణావస్థను కలిగి ఉండునది. నాలుగు వందల ఇరవై తొమ్మిది తప్త కాంచన సంకాస కాల్చిన బంగారము వంటి అచ్చమైన కాంతులతో ప్రకాశించునది. నాలుగు వందల ముప్పై తం తప్త కాంచన భూషణ తప్త స్వర్ణభూషణములతో అలంకరింపబడినది. త్రయంబిక త్రివర్గాచ త్రికాల జ్ఞానదాయిని తర్పణ తృప్తిద తృప్త తామసి తుంబురస్ తుంబురుస్థుద తుంబురుస్థుత. నాలుగు వందల ముప్పై ఒకటి త్రయంబిక మూడు లోకములను సృష్టించు తల్లి. నాలుగు వందల ముప్పై రెండు త్రివర్ణ ధర్మార్థ కామములనే రూపములుగా కలది. నాలుగు వందల ముప్పై మూడు త్రికాల జ్ఞానదాయిని భూత భవిష్యద్ వర్తమానములను మూడు కాలముల జ్ఞానమును ప్రసాదించున్నది. భూత భవిష్యద్ వర్తమానములను మూడు కాలముల జ్ఞానమును ప్రసాదించున్నది. నాలుగు వందల ముప్పై నాలుగు తర్పణ తర్పణ స్వరూప. నాలుగు వందల ముప్పై ఐదు తృప్తిద అందరకును తృప్తిని ప్రసాదించున్నది. నాలుగు వందల ముప్పై ఆరు తృప్త సదా తన మహిమతో తృప్తిని పొందునది. నాలుగు వందల ముప్పై ఏడు తామసి తామస రూపమును ధరించు దేవి. నాలుగు వందల ముప్పై ఎనిమిది తుంబురుస్థుత గంధర్వుడగు తుంబురుని చేత సదా స్తుతింపబడినది. తార్క్ష్యస్థ త్రిగుణాకార త్రిభంగి తనువల్లరి ధాత్కారి ధారవా ధాంత దోహిని దీనవత్సల. నాలుగు వందల ముప్పై తొమ్మిది తార్క్ తార్క్ష్యస్థ గరుడిని మీద విరాజమానయగు లక్ష్మీ స్వరూప. నాలుగు వందల నలభై త్రిగుణాకార తన శ్రీ విగ్రహమునందు సాత్విక రాజస తామస గుణములతో కూడినది. నాలుగు వందల నలభై ఒకటి త్రిభంగి మూడు స్థానములందు వక్రరూపమున కలిగినది.
నాలుగు వందల నలభై రెండు తనువల్లరి కోమల లతవలే శరీరావయములు కలది. నాలుగు వందల నలభై మూడు ధాత్కారి సంసారాంగణమున ధాత శబ్దమును ఉచ్చరించునది. నాలుగు వందల నలభై నాలుగు ధారవ భయమును తొలగించు శబ్దములను ఉచ్చరించునది. నాలుగు వందల నలభై ఐదు ధాంతి మంగళమయయగు దేవి. నాలుగు వందల నలభై ఆరు దోహిని ఇచ్ఛానుగుణముగా దోహన యోగ్యమైనది లేక కామధేను స్వరూపిణి. నాలుగు వందల నలభై ఏడు దీనవత్సల దీనజనులపై కృపచూపు దేవి. దానవాంతకరి దుర్గా దుర్గాసుర నిబర్షిణి నిర్బర్హిణి దుర్గాసుర నిబర్హిణి దేవరీ తిర్ధివారాత్రి ద్రౌపది దుందుభిస్వన. నాలుగు వందల నలభై ఎనిమిది దానవాంతకరి దానవులను అంతమునరించునది. నాలుగు వందల నలభై తొమ్మిది దుర్గా సంకటములను నివారించుటయే స్వభావముగా కలది. నాలుగు వందల యాభై దుర్గాసుర నిబర్హిణి దుర్గయను పేరుగల రాక్షసుని సంహరించినది. నాలుగు వందల యాభై ఒకటి దేవరీతి దివ్య మార్గమున సంచరించినది. నాలుగు వందల యాభై రెండు దివారాత్రి రాత్రింబవళులకు అధిష్టానయగుదేవి. నాలుగు వందల యాభై మూడు ద్రౌపది ద్రౌపదీ రూపమున విరాజమానురాలు. నాలుగు వందల యాభై నాలుగు దుందుభిస్వన దుందుభితో సమానమైన ఉచ్చస్వరము చేయునది. దేవయాని దురావాస దారిద్ర్యోద్భేదిని దివా దామోదర ప్రియ దీప్త దిగ్వాస దిగ్విమోహిని. నాలుగు వందల యాభై ఐదు దేవయాని దేవయాని అను పేరుతో శుక్రాచార్యుని పుత్రిక రూపమున విలసిల్లినది. నాలుగు వందల యాభై ఆరు దురావాస దుర్గమమగు నివాసము కలది. నాలుగు వందల యాభై ఏడు దారిద్ర్యోద్భేదిని దారిద్ర్యమును నశింపచేయునది. నాలుగు వందల యాభై ఎనిమిది దివా స్వర్గమయీదేవి. నాలుగు వందల యాభై తొమ్మిది దామోదర ప్రియ భగవంతుడగు శ్రీకృష్ణునికి ప్రియమైనది. నాలుగు వందల అరవై దీప్త మీదు మిక్కిలిగా ప్రకాశించునది. నాలుగు వందల అరవై దిగ్వాస సకల దిశలనే తన వస్త్రములుగా కలది. నాలుగు వందల అరవై రెండు దిగ్విమోహిని సమస్త దిశలను మోహింపచేయునది. దండకారణ్య నిలయ దండిని దేవపూజిత దేవవంద్యా దివిషద ద్వేషిణి దానవాకృతి. నాలుగు వందల అరవై మూడు దండకారణ్య నిలయ దండకారణ్యమునందు నివసించున్నది. నాలుగు వందల అరవై నాలుగు దండిని దండము కరకమలముల యందు శోభిల్లున్నది. నాలుగు వందల అరవై ఐదు దేవపూజిత దేవతల ద్వారా పూజింపబడినది. నాలుగు వందల అరవై ఆరు దేవవంద్య దేవతలకు పరమవందనీయమగుదేవి.
నాలుగు వందల అరవై ఏడు దివిషద సదా స్వర్గమునందు విరాజమానురాలైన దేవి. నాలుగు వందల అరవై ఎనిమిది ద్వేషిణి రాక్షసుల ఎడ ద్వేషభావము కలదు ద్వేషభావము కలది. నాలుగు వందల అరవై తొమ్మిది దానవాకృతి దానవుల ఎదుట వారి ఆకారమునే ధరించునది. దీననాథ దీనానాథస్తుత దీక్ష దైవతాది స్వరూపిణి ధాత్రి ధనుర్ధర ధేనుర్ధారిణి ధర్మచారిణి. నాలుగు వందల డెబ్భై దీ దీనానాథస్తుత దీనజనులను రక్షించు భగవంతుని చేత స్తుతింపబడినది. నాలుగు వందల డెబ్భై ఒకటి దీక్ష దీక్షాస్వరూపిణి. నాలుగు వందల డెబ్భై రెండు దైవతాది స్వరూపిణి దేవతల యందు మొదట ఆకారమును ధరించినది. నాలుగు వందల డెబ్భై మూడు ధాత్రి జగత్తును ధరించి పోషించునది. నాలుగు వందల డెబ్భై నాలుగు ధనుర్ధర ధనుస్సును ధరించినది. నాలుగు వందల డెబ్భై ఐదు ధేను కామధేను స్వరూపిణి. నాలుగు వందల డెబ్భై ఆరు ధారిణి జగత్తును ధరించినది. నాలుగు వందల డెబ్భై ఏడు ధర్మచారిణి ధర్మమును ఆచరించునది. ధరంధర ధరాధార ధనద ధాన్యదోహిని ధర్మశీల ధనాధ్యక్ష ధనుర్వేద విశారద. నాలుగు వందల డెబ్భై ఎనిమిది ధరంధర అఖిల జగత్తు యొక్క భారమును సహించునది. నాలుగు వందల డెబ్భై తొమ్మిది ధరాధార పృథివీ లేక నది యొక్క ధార రూపమున విరాజమానయైనది. ధరిత్రికి ఆధార రూపము. నాలుగు వందల ఎనభై ధనద ధనమును ప్రసాదించునది. నాలుగు వందల ఎనభై ఒకటి ధాన్యదోహిని ధాన్యమును వసగునది. నాలుగు వందల ఎనభై రెండు ధర్మశీల సద్ధర్మమును పాటించునది. నాలుగు వందల ఎనభై మూడు ధనాధ్యక్ష ధనమునకు స్వామిని. నాలుగు వందల ఎనభై నాలుగు ధనుర్వేద విశారద ధనుర్వేద రహస్యములను చక్కగా ఎరిగినది. ధృతిర్ధన్యా ధృతపద ధర్మరాజ ప్రియా ధ్రువ ధూమవతి ధూమకేశి ధర్మశాస్త్ర ప్రకాశిని. నాలుగు వందల ఎనభై ఐదు ధృతి ధారణశక్తి లేక ధైర్యస్వరూపిణి. నాలుగు వందల ఎనభై ఆరు ధన్య సదా ధన్యురాలై ఉండునది. నాలుగు వందల ఎనభై ఏడు ధృతిపద పత్ని రూపమున శ్రేష్టమైన పదవియందు నిలచినది. నాలుగు వందల ఎనభై ఎనిమిది ధర్మరాజప్రియ ధర్మరాజు వద్ద శోభిల్లునది. నాలుగు వందల ఎనభై తొమ్మిది ధ్రువ తన నిశ్చయము నుండి ఎప్పుడునూ దిగిరా దిగిరానిది.
నాలుగు వందల తొంభై ధూమవతి ధూమవతి పేరుతో ప్రసిద్ధురాలు. నాలుగు వందల తొంభై ఒకటి ధూమకేసి పొగతో సమానమైన రంగుగల వెంట్రుకలు కలది. నాలుగు వందల తొంభై రెండు ధర్మశాస్త్ర ప్రకాశిని ధర్మశాస్త్రములను ప్రకటించినది. నందానందప్రియా నిద్రా నృత నృనుత నందనాత్మిక నర్మదా నళిని నీలా నీలకంఠ సమాశ్రయ. నాలుగు వందల తొంభై మూడు నంద ఆనంద స్వరూపిణి నందప్రియ నందుని ఇంట యశోదాదేవి రూపమున విరాజమాన యగునది. నాలుగు వందల తొంభై ఐదు నిద్ర నిద్రారూపమును ధరించునది యోగ నిద్రాస్వరూపిణి. నాలుగు వందల తొంభై ఆరు నృనుత సమస్త మానవాళి తలలు వంచెడు చరణములు కలిగిన మహాతల్లి. నాలుగు వందల తొంభై ఏడు నందనాత్మిక నందుని ఇంట పుత్రికా రూపమున ప్రకటితయైనది. నాలుగు వందల తొంభై ఎనిమిది నర్మదా హాస్యముతో కూడిన పలుకులను పలుకునది లేక నర్మదా నదీ రూప. నాలుగు వందల తొంభై తొమ్మిది నళిని కమలిని కమలిని స్వరూప. నా ఐదు వందలు నీల నీలవర్ణ విగ్రహముతో భాసించునది. ఐదు వందల ఒకటి నీలకంఠ సమాశ్రయ నీలకంఠుడగు మహాదేవునకు ఆశ్రయమును ఒసగుదేవి.